హలో, నమస్తే అండి. ఈరోజు మొక్కలకి కేర్ ఎలా తీసుకోవాలో నేను కొన్ని టిప్స్ చెప్తాను. అలాగే మన వంటింట్లో దొరికే వాటితోటే ఒక మంచి fertilizer కూడా తయారు చేసుకొని మన మొక్కలకి ఇద్దాము. చలికాలంలో పూలు ఎక్కువగా పూస్తాయి. అలాగే మనం కూడా ప్రతి గులాబీ చెట్టు నుంచి ఎక్కువగా పూలు కావాలని అనుకుంటాము. ఇవి హెవీ ఫీడర్స్, వీటికి ఎక్కువ ఫుడ్ అనేది ఇవ్వాలి. మనం అలా ఎక్కువ ఫుడ్ వీటికి ఇచ్చినట్టయితే మాత్రం చక్కగా ఇలాగా పూలు పూస్తూ ఉంటాయి. చూడండి ఎంత బాగుందో. ఈ మొక్క నేను కడియం నుంచి తీసుకొచ్చుకున్నాను. ఇప్పుడు ఇంకా చాలా రోజులు అయింది పూసి, డల్ అయిపోయింది. చూడండి ఇక్కడ ఒక మొగ్గ ఉంది. ఈరోజు ఈ చెట్లని ఇలా పెంచాలంటే ఏమేం టిప్స్ పాటించాలో అవి నేను మీకు చెప్తాను. మనం కనుక ఈ టిప్స్ ఫాలో అయినట్టయితే చెట్లు చక్కగా మంచి గ్రోత్ వచ్చి పూలు బాగా పూస్తాయి. చూడండి, వీటికి ఎక్కువ సన్లైట్ కావాలి. ఫస్ట్ కనీసం సిక్స్ టు ఎయిట్ అవర్స్ అన్నా కానీ సన్లైట్ కావాలి. ఈ చలికాలంలో సన్లైట్ అనేది తక్కువగా ఉంటుంది, కానీ వీటిని కావలసినంత వరకు ఎండలోనే ప్రొవైడ్ చేయాలి. చూడండి, ఇప్పుడు నా వైట్ రోజు ఎండలోనే ఉంది.
చక్కగా దానికి చాలా మొగ్గలు వచ్చాయి.
ఇవి చూసారా, వీటికి కొంచెం సన్లైట్ అనేది తక్కువ ఉంటుంది. ఇవి అన్నీ ఒకసారి ప్రూన్ చేశాను, కానీ అది బాగా పొడుగు పొడుగు కొమ్మలతోటి బాగా పెరిగింది. ఇది చిన్న చిన్న కొమ్మలే వస్తూ ఫ్లవరింగ్ వస్తుంది. దీనికి దానికి అది తేడా. అది కనీసం ఒక మూర పొడుగు అన్నా కానీ కొమ్మలు వచ్చి దాని మీద ఫ్లవరింగ్ వచ్చింది, హెల్దీగా వచ్చింది. దీనికి కొంచెం ఎండ తక్కువ అయ్యే వరకు చూడండి ఎలాగొచ్చినాయో. వీటికి మనము తగినంత ఎండ ప్రొవైడ్ చేసినట్టయితే బుషీగా పెరుగుతుంది, ఎక్కువ కొమ్మలు వస్తాయి, బాగా పెరుగుతాయి. మనం ఎక్కువగా సాధ్యమైనంత వరకు అంటు కట్టిన కొమ్మల్నే తెచ్చుకుంటాము ఈ మొక్కల్ని. చూడండి, ఇక్కడ అంటుకట్టుంది. ఇక్కడి నుంచి వెళ్ళి మనకి అన్ని కొమ్మలు వచ్చినాయి. ఇలాగా అంటుకట్టిన కొమ్మలు అయితేనే ఫ్లవరింగ్ బాగా వస్తుంది. వీటికి వాటర్ విషయానికి వస్తే మాత్రం ఇలాగా మాయిశ్చరైజర్గానే ఉండాలి, హెవీగా అయితే వాటర్ ఇవ్వకూడదు. మాయిశ్చరైజర్ కనుక ఎక్కువ ఉన్నట్టయితే మాత్రం వీటికి త్వరగా తెగులు సోకే ప్రమాదం ఉంటుంది. మనం ఎప్పుడైనా సరే పూలు పూసి ఎండిపోయిన తర్వాత మొక్కల్ని ఎప్పటికప్పుడు ప్రూన్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఈ ఫ్లవర్ ఉంది, ఈ ఫ్లవర్ ఇలా పూసింది అనుకోండి, ఈ కొమ్మ చిన్నగానే ఉంది కాబట్టి సరే ఇక్కడ వరకు కట్ చేసేస్తాము. అదే గనక ఈ ఫ్లవర్ గనక ఇవన్నీ చిన్నగానే ఉన్నాయి, ఇక్కడ చూపిద్దాం.
ఇక్కడ ఇదే ఫ్లవర్ ఇక్కడ పూసింది. దీన్ని మూడు ఆకుల కిందకి, అంటే ఒకటి రెండు మూడు, ఇక్కడ ఇంత దూరంలో నేను కట్ చేశాను. కట్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి కొత్త చిగురు వచ్చింది. ఇక్కడ ఫ్లవర్ వచ్చి ఎండిపోయిన తర్వాత మూడు స్టెమ్ మూడు ఆకుల కింద మూడు రెమ్మల కింద కట్ చేసినట్టయితే చిగురులు వస్తాయి. ఇక్కడ చూడండి, ఇది ఫ్లవరు ఉన్నప్పుడే కొత్త చిగురు వచ్చేసేసింది. అది కూడా చక్కగా బలంగా వస్తుంది. అలాంటప్పుడు మనము ఇక్కడ వరకు కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూసారా, ఇక్కడ కూడా కొత్త చిగురు అనేది స్టార్ట్ అయిపోయింది. కానీ దీన్ని మనం ఎంకరేజ్ చేయొద్దు, ఎందుకంటే ఇది బలంగా రావాలంటే ఇది దీన్ని తీసేసేయాలి. ఈ ఫ్లవర్ వడలిపోయినప్పుడు ఇక్కడ వరకు కట్ చేసేసుకున్నాం అనుకోండి, అప్పుడు దీనికి మళ్ళీ పెద్ద పెద్ద మొగ్గలు వచ్చి పెద్ద ఫ్లవరింగ్ అనేది వస్తుంది. అలాగా మనము జాగ్రత్తగా ఆలోచించుకొని కట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ రెడ్ హెడ్డింగ్ వచ్చింది. ఇప్పుడు నాకు తెలిసి ఈ కొమ్మ ఇలా పోతుంది. దీనికి ఏదైనా ఫంగిసైడ్ అనేది మనం ఇచ్చుకోవాలి. నేనైతే వేప నూనె స్ప్రే చేస్తాను, లేకపోతే పసుపు ద్రావణము స్ప్రే చేస్తాను. పసుపుని పసుపు అలవేరా కలిపి, అలవేరా ముక్కల్ని మిక్సీ చేసేసి దాంట్లో పసుపు కలిపి ఒకరోజు అలా ఫర్మెంట్ చేసేసి దాన్ని చెట్టు మొదట్లో ఇస్తాను, పైన కూడా స్ప్రే చేస్తాను. అది ఫంగిసైడ్గా పనిచేస్తుంది, ఫెర్టిలైజర్గా పనిచేస్తుంది. ఆ మొక్కలకైతే అలా చేస్తాను. వారం వారం మాత్రం కంపల్సరీ వేప నూనె స్ప్రే చేసుకోవాలి.
అలా చేస్తే ఎటువంటి ఫంగస్ రాకుండా ఉంటుంది.
చూసారా, నేను స్ప్రే చేసినా కూడా ఇక్కడ పురుగు అనేది తినేసేసింది. ఏదో ఏదో కీటకాలు వచ్చేసి తినేసినాయి. ఇలాగా తినేస్తూ ఉంటాయి. ఇంకా ఆకులు వెనక కూడా ఆకులు ముడత రావటము చూసారా, ఈ ఆకులు కొంచెం ముడత వస్తున్నాయి. ఇలాగా ముడత రావటము అలాగా జరుగుతూ ఉంటుంది. అందుకోసం అని చెప్పి ఎప్పటికప్పుడు మనము వేప నూనె అనేది స్ప్రే చేసుకుంటూ ఉండాలి. మనం ఎప్పుడైనా సరే కొమ్మ కత్తిరింపు అప్పుడు మాత్రం కొమ్మ కత్తిరించిన తర్వాత ఇలా కొత్త చిగుర్లు వస్తూ ఉంటాయి కదా, అలాంటప్పుడు కీటకాలు వచ్చి ఇలాగా కొత్త చిగుర్లను తినేస్తూ ఉంటాయి.
ఆకులను కూడా తినేస్తూ ఉంటాయి.
మనము స్ప్రే చేసుకుంటే ఫంగిసైడ్ ఉంటే ఫంగిసైడ్ స్ప్రే చేసుకోండి, లేకపోతే నేను చెప్పినట్లు పసుపు ద్రావణం కానీ ఇంగువ ద్రావణం కూడా మనం స్ప్రే చేసుకోవచ్చు. లేకపోతే వెల్లుల్లి ద్రావణం కూడా, మన వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, వెల్లుల్లిని దంచి వాటర్లో మిక్స్ చేసి ఒకసారి వాటర్లో మరిగించి దాన్ని వడేసి దాన్ని స్ప్రే చేసినా కూడా ఆ వాసన పురుగులకి నచ్చదు.
ఇంకా ఏమైనా ఫంగస్ ఉన్నా కూడా పోతుంది.
అలాగా రకరకాలుగా అయితే మనం ఏదో ఒక స్ప్రే ఇస్తూ ఉండాలి. లేకపోతే మాత్రం ఒకదానికి అలవాటు పడిందంటే మాత్రం ఏ కీటకాలు కానీ ఏ ఫంగిసైడ్ కానీ అది అలవాటు పడిపోతుంది. అందుకని మార్చి మార్చి మనం గులాబీ చెట్లకు కూడా అలానే స్ప్రే చేస్తూ ఉండాలి.
మట్టి ఇలా మాయిశ్చరైజర్గా ఉండాలి కదా, అప్పుడప్పుడు మాత్రం దీన్ని మొక్కల్ని తవ్వుతూ ఉండాలి. దీంట్లో చూడండి అంతా పిచ్చి మొక్కలు పెరిగినాయి. ఇలాగా ప్రతిదీ తీసేస్తూ మొక్కలన్నిటినీ పీకేసేసి తవ్వుతూ ఉండాలి. దానివలన గాలి వేరియేషన్ అనేది బాగా జరుగుతుంది. ఇలాగా నా సాయిల్ ఎప్పుడు చూడండి ఎలాగా ఉంటుంది. దీన్ని చూడండి, వానపాములు ఎగురుతుంది. ఇది ఇది వానపాము ఎగిరింది, ఆగిపోయింది. దానికి భయం వేసినట్టుంది. ఇది అగు అది వానపాములు అలాగా ఉంటాయి. కనపడుతుందా?
డాన్స్ చేస్తుంది.
ఇదిగో ఇక్కడ అన్ని వానపాములే ఉన్నాయి. ఇగో ఇక్కడ కూడా ఒకటి ఉంది. ఇగో ఇవన్నీ వానపాములు. నా అందుకనే ఈ మట్టి ఎప్పుడూ సారవంతంగా గుల్లగా ఉంటుంది. అందుకని ఎప్పుడూ తవ్వాల్సిన అవసరం లేదు. చూడండి ఇలాగా లూజ్ చేస్తేనే వచ్చేస్తుంది. ఇలాగా గుల్లగుల్లగా ఉంటేనే మనకి మొక్క అనేది బాగా పెరుగుతుంది. వేర్లకి గాలి తగిలి ఎటువంటి ఫంగస్ రాకుండా రూట్ రూట్ బాండ్ అవ్వకుండా కూడా ఉంటుంది. ఇలాగా మనం అప్పుడప్పుడు ఇలాగా మట్టిని లూజ్ చేసుకుంటూ ఉండాలి. అన్నీ వానపాములే భలేగా ఉన్నాయి. మనము ఆర్గానిక్గా వీటికి చక్కగా మనం ఇంట్లో వాడే వాటినే ఇచ్చినట్టయితే మాత్రం ఇలాగ మనకు అన్ని వానపాములు బాగా ఉంటాయి. ఇలాగ అప్పుడప్పుడు మట్టి సాయిల్ అయితే మాత్రం ఇలా గుల్ల చేసుకుంటూ ఉండాలి. ఫర్టిలైజర్ విషయానికి వస్తే ఇప్పుడు మనం మన ఇంట్లో తయారు చేసుకున్న ఫర్టిలైజర్ని ఈ మొక్కలకి ఇద్దాము. పొటాటో పీల్ ఫర్టిలైజర్ అనమాట. దాన్ని ఇప్పుడు నేను నా మొక్కలకి ఇస్తాను. ఈ పొటాటోస్లో ఎక్కువగా పొటాషియం, మెగ్నీషియం ఎక్కువగా ఉంటుంది. అవి ఈ మొక్కల పెరుగుదలకి బాగా ఉపయోగపడిద్ది. ఫ్లవరింగ్ రావటానికి, మళ్ళీ మొక్కలు గ్రీన్గా లష్గా పెరగటానికి బాగా సహాయపడిద్ది. ఇప్పుడు మనము ఈ ఆలుగడ్డలో పైన పీల్ తీసేస్తాం కదా, ఆ పీల్ కింద పొటాషియం అనేది ఎక్కువగా ఉంటుంది. అందువలన దాన్ని మనం ఇవ్వాలి. అందరికీ సందేహం రావచ్చు, ఆలుగడ్డలో పొటాషియం ఉన్నప్పుడు ఆలుగడ్డ మొత్తాన్ని వేయొచ్చు కదా అని అనుకుంటారు. కానీ అది దానికి ఉన్న పీల్ కిందే ఉంటుంది, దుంప మొత్తంలో ఉండదు. అందుకు కార్బోహైడ్రేట్స్ ఉంటాయి దుంప మొత్తంలో, కానీ పీల్ కిందే పొటాషియం మెగ్నీషియం అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి దాన్ని మనం వేస్ట్గా పడేస్తాము, దాన్ని మన మొక్కలకి ఇస్తాము. ఇప్పుడు ఆ ద్రావణాన్ని తయారు చేద్దాము. ఇవిగోండి, ఇవి మన వంటింట్లోంచి మనం ఇచ్చే ఫర్టిలైజరు ఆలు పీల్స్. ఇవి ఒక రెండు మూడు ఆలుగడ్డల పీల్స్ని అయితే ఇలా తీసుకున్నాను. మన దగ్గర ఉన్న మొక్కలను బట్టి క్వాంటిటీ అనేది తీసుకోవాలి. ఇప్పుడు నేను ఒక మూడు ఆలుగడ్డలు అయితే ఈ పీల్స్ తీసుకున్నాను. ఇప్పుడు వీటిని మిక్సీ బట్టి మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఈ పీల్స్ ఇలా వేసి దీంట్లో ఈ వాటర్ వేస్తున్నాను. ఈ వాటర్ వేసి మిక్సీ పడతాను. ఇదిగో ఇలాగా జ్యూస్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ జ్యూస్ని ఇప్పుడు ఈ జ్యూస్లో నేను మళ్ళీ ఇంకొక ఫర్టిలైజర్ కలుపుతాను. ఈ బ్రూ కాఫీ పొడిని ఇప్పుడు ఆలు పీల్స్ ఫర్టిలైజర్లో ఒక రెండు స్పూన్లు కలుపుతాను. ఇప్పుడు మళ్ళీ మనం పైకి వెళ్ళి మన గార్డెన్లోని మొక్కలకి ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ని ఇద్దాము. ఇదిగో చూడండి, ఇదే ఆ ఫర్టిలైజరు. ఇప్పుడు దీన్ని నేను వన్ is to three నిష్పత్తిలో కలిపి చూపిస్తాను. అది చేస్తాను, టు త్రీ రేషియోలో కలుపుతున్నాను. కాకపోతే మనం దీంట్లో ఉన్న పీల్స్ చిక్కదనాన్ని బట్టి మనము ఇంకొంచెం వాటర్ అయినా మిక్స్ చేసుకోవచ్చు. ఏదైనా అతిగా ఇవ్వకూడదు, మనం లైట్గా ఇస్తేనే మొక్కలకి టానిక్ లాగా పనిచేస్తుంది.
కాఫీ పౌడర్లో నైట్రోజన్, ఫాస్ఫరస్, కాల్షియం, ఐరన్ అనేవి ఎక్కువగా ఉంటాయి. దానివలన పూలు మంచి కలర్గా బాగుంటాయి, పెద్ద పెద్ద సైజులో కూడా పూస్తాయి. చూడండి ఈ ఫ్లవరింగ్ ఎంత బాగుందో. నేనైతే ఇవే ఇస్తున్నాను నా మొక్కలకి. ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో చూడండి. పొటాటో పీల్స్లో పొటాషియం, మెగ్నీషియం ఎక్కువగా ఉంటుంది. దానివలన పూలు ఎక్కువగా పూస్తాయి. మెగ్నీషియం వలన ఆకులు పచ్చగా ఉండి చెట్టు హెల్తీగా ఉంటుంది.
ఈ ఫర్టిలైజర్ని మనం అన్ని పూల మొక్కలకి ఇచ్చుకోవచ్చు. మనం ఇప్పుడు మందారాలకి ఇవ్వచ్చు, ఈ గులాబీలకి ఇవ్వచ్చు, ఇంకా విరజాజులకి, సన్నజాజులకి, అన్ని చెట్లకి, ఫ్లవరింగ్ వచ్చే అన్ని చెట్లకి వీటిని ఇవ్వవచ్చు. ఇప్పుడు నేను ఒక్కొక్క గ్లాసు ఈ చెట్లకి ఇస్తున్నాను. ఇలాగా దీన్ని మనం పదిహేను రోజులకు ఒక్కసారి మన గార్డెన్లో ఉన్న మొక్కలకి ఇస్తూ ఉన్నట్టయితే ఫ్లవరింగ్ బాగా వస్తుంది. చూడండి ఎంత బాగా వస్తున్నాయో, కలర్ బాగా వస్తుంది. చూడండి మొగ్గలు కొమ్మలు ఒకే దగ్గర రెండు కొమ్మలు ఎంత హెల్దీగా వస్తున్నాయో ప్రతి చెట్టుకి. ఈ చెట్టు చూడండి, దీన్ని బాగా హార్డ్ ప్రూన్ చేశాను కదా, బుషీగా వస్తుంది. మనం వీటిని ఇవి హెవీ ఫీడర్స్ కాబట్టి ఎప్పుడు ఏదో ఒక లిక్విడ్ ఫర్టిలైజర్ అయినా ఇస్తూ ఉండాలి. కంపోస్ట్ మాత్రం పదిహేను రోజులకు ఒకసారి ఇస్తూ ఇలాంటి ఆలు పీల్ ఫర్టిలైజర్ కానీ, బనానా ఫర్టిలైజర్ కానీ, టీ పొడి ఇలాగా అన్నీ మన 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 మొక్కలకి ఎప్పటికప్పుడు ప్రొవైడ్ చేస్తూ మనం వీటికి ఫంగిసైడ్ స్ప్రే చేయాలి. కాకపోతే మనం పసుపు ద్రావణము, మళ్ళీ నేను అలోవెరా లిక్విడ్ ఫర్టిలైజర్ ఇవి స్ప్రే చేస్తాం కాబట్టి అలాంటివి ఫంగిసైడ్ బదులుగా అలాంటివి స్ప్రే చేస్తూ ఉంటే మొక్కలు హెల్దీగా బుషీగా పెరుగుతూ ఉంటాయి. ఈ ద్రావణాన్ని పదిహేను రోజులకు ఒకసారి మనం అన్ని మొక్కలకి ఏ కాలంలోనైనా ఇవ్వచ్చు. ఇప్పుడు వర్షాకాలంలో కూడా మనకి వర్షాలు వెలిసిన తర్వాత ఈ దీన్ని ఇవ్వచ్చు. కొంచెం వాటర్ అనేది దీంట్లో మాయిశ్చరైజర్ తగ్గిన తర్వాత ఈ లిక్విడ్ ఇవ్వచ్చు. సమ్మర్లో కూడా మనం పదిహేను రోజులకు ఒకసారి ఇవ్వచ్చు. అలాగా ఏ కాలంలోనైనా కానీ ఈ ఫర్టిలైజర్ ఇచ్చినట్టయితే మొక్కలు చక్కగా బుషీగా హెల్దీగా ఇలాగా చెట్టు నిండా మొగ్గలతో వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, నేను చెప్పిన ఈ టిప్స్ కనుక ఫాలో అయ్యి మొదటి నుంచి వెళ్ళి చెట్టుని ఎలా పెంచుకోవాలి, ఎలా ప్రూన్ చేసుకోవాలి, ఎలాగా వీటికి మనం ఫుడ్ అనేది ఎక్కువగా ఇస్తూ ఉండాలి, ఇలాగా అన్ని టిప్స్ ఫాలో అవుతూ మన మొక్కల్ని పెంచినట్టయితే మాత్రం వీటిని మనం చాలా ప్రేమగా వీటికి ఎక్కువ ఫుడ్ ఇస్తూ ఉంటే ఇవి కూడా అంతే ప్రేమగా మనకి ఇలాగా చక్కగా పూలు అనేవి పూస్తూ ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.